హైలైట్స్ ఏంటంటే
మామూలు ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ వరకు చాలా లైక్ కాంతార వన్ ఉంటుంది. లాస్ట్ ఫార్టీ మినిట్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్.
ఓకే,
ఫార్టీ మినిట్స్ కోసం చాలా చూడొచ్చు సినిమా, ఇంకోసారి చూడొచ్చు కావాలంటే.
పార్ట్ వన్ కంటే బాగుందా?
పెద్దోళ్ళకి చాలా బాగా నచ్చుతుంది, పెద్దోళ్ళకైతే చాలా బాగా నచ్చుతుంది. ఫ్యామిలీతో పక్కా వెళ్ళాలి.
పార్ట్ వన్ కంటే బాగుందా?
ఫ్యామిలీ వన్ పార్ట్ వన్ కన్నా బాగుంది. విజువల్స్ మెయిన్ హైలైట్, చాలా బాగా తీస్తారు. విజువల్స్ అయితే చెప్పక్కర్లే.
క్లైమాక్స్ ఎలా ఉంది?
Climax highlight. Last forty minutes ఇంకా దేవుడి కోసం అలా వెళ్ళిపోతుంది. అంటే ఏదో పెట్టినట్టు కాకుండా చాలా న్యాచురల్ గా ఉంటుంది దేవుడి కోసం ఆ భక్తి అనేది వస్తుంది కరెక్ట్ గా. ఏంటండి
నేషనల్ అవార్డు వస్తుందా?
కాంతార వన్ గా వచ్చింది, అది కాంపిటీషన్ బట్టి ఈజీగా వస్తుంది, ఈజీగా వస్తుంది. Super hit, super hit.
Highlight points అంటే ఏం చెప్తారు?
Kantara chapter one movie
Super అన్న, బ్లాక్ బస్టర్ ఆ మూవీ అయితే.
అదే యాక్షన్ సీన్స్ కానీ స్టోరీ కానీ
యాక్షన్ సీక్వెన్స్ కానీ, విజువల్స్ కానీ, సౌండ్ కానీ, బీజం కానీ, బ్యాక్గ్రౌండ్ కానీ సూపర్ అన్న, ఎక్సలెంట్.
అంటే ఫస్ట్ హాఫ్ కొంచెం లాగ్ ఉంది, సెకండ్ హాఫ్ హైలైట్ ఉంది అంటున్నారు.
ట్వంటీ మినిట్స్ అట్లా అనిపిస్తుంది అన్న, ఎందుకంటే మనం ఒక త్రీ ఇయర్స్ తర్వాత చూస్తున్నాం కాబట్టి కొంచెం ఏంటంటే ట్వంటీ మినిట్స్ అట్లా అనిపిస్తుంది. మనం చూస్తే చూస్తున్నాం కానీ అప్పుడు తెలిసిపోతుంది సినిమా ఏందనేది
అంటే ఇంటర్వెల్ తర్వాత ఎలాంటి సీన్స్ వస్తాయి?
అన్న.
ఇంటర్వెల్ తర్వాత సీన్స్
ఇంటర్వెల్ తర్వాత సెకండ్ హాఫ్లో చాలా మంచి మంచి సీన్స్ ఉన్నాయన్న.
సెకండ్ హాఫ్
మనం అనుకుంటాం, మనం అనుకునే ఒక వంద పర్సెంట్ ఇంకా ఎక్కువ ఉంటాయి, అట్లుంటాయి సీన్స్.
ఎక్కువ. యాక్షన్ సీన్స్ ఎలా పెట్టినారు?
యాక్షన్ సీన్స్ అయితే చెప్పలేము అన్న దాని గురించి. ఒక ఇంటర్వెల్ కన్నా ముందు ఒక సీన్స్ ఉంది, తర్వాత ఇంటర్వెల్ తర్వాత ఒక రెండు సీన్స్ ఉన్నాయి.
లాగ్ ఉందా?
లాస్ట్ ఫైట్ అయితే ఐదు వందలతో ఐదు వందల మంది ఫైట్ ఉంటుంది, అదే ఇంకొక రేంజ్లో ఉంటుంది.
రేంజ్లో అది శి- శివుని ఎట్లా చూపిస్తారన్నా?
శివుని అదే ఐదు వందల మంది ఫైట్ తోటి ఉంటే ఆయన సంథింగ్ ఇట్లా వాళ్ళ బలం తగ్గిపోవాలని వాళ్ళు ఏదో పూజ చేస్తుంటే అప్పుడు ఆయన వ్యక్తి ఉంటాడు, దైవం వ్యక్తి.
అవులే దేవుడు
అన్న నువ్వు అక్కడ వెళ్ళిపో, చిన్నగా ఉన్నప్పుడు నువ్వు అది చేసినావు, అక్కడి నుంచి వచ్చి అక్కడ వెళ్ళిపో, నీకు బలం వచ్చేసా అంటే అటు వచ్చి ఆ రూపంలోకి వెళ్ళి శివుడు వస్తాడు అనమాట.
Highlight scenes.